హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో లక్కీ డ్రా అండి రివీల్ చేయడం జరుగుతుంది. మరి వారికైతే మంచి స్పెషల్ గిఫ్ట్ అండి. వారి కోసం మంచి బ్యూటిఫుల్ శారీ అయితే గిఫ్ట్గా ఇవ్వడం జరుగుతుంది. మరి ఇప్పుడు ప్రెజెంట్ రివీల్ చేస్తున్నాము. ఆ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దాము లేట్ చేయకుండా. ఇలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఏ వీడియో అయినా సరే అండి షేర్ చేసి మన నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. మీ నేమ్స్ కూడా, మీలో కూడా ఎవరో ఒకరు లక్కీ విన్నర్ అయితే వీక్లీ కానీ 1 మంత్కి కానీ అలా రివీల్ చేస్తుంటాము. ప్రజెంట్ ఇప్పుడైతే చాలా ఫాస్ట్గానే రివీల్ చేసాము, 10 డేస్కే రివీల్ చేస్తున్నాం అనమాట. ఇంకా లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దాము. ఆల్రెడీ 17 నెంబర్స్ నేమ్స్ కూడా ఇందులో రాయడం జరిగింది. ఎక్కువ మంది ఏం షేర్ చేయలేదు, కరెక్ట్గా 17 మెంబర్సే షేర్ చేశారండి. అందుకే వాళ్ళ నేమ్స్ ఒక్కటి కూడా మిస్ చేయకుండా రాసాము. మరి ఆ లక్కీ పర్సన్ ఎవరో చూసేద్దాము. ఇదిగోండి, కళ్ళు మూసుకొని తీస్తున్నాను. మరి ఆ లక్కీ పర్సన్ చూద్దాం. అంటే I love my అని ఉంది. ఇది జస్ట్ వాళ్ళు వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టారు. వాళ్ళ నేమ్ ఏమో కూడా మనకు తెలియదు, అంటే దాంట్లో నేమ్ కూడా ఉంటుంది కదా, అది జస్ట్ నోట్ చేయడం జరిగింది. మనకి వాళ్ళ నెంబర్స్, కాంటాక్ట్ నెంబర్ అంతా ఇక్కడ ఉంది. వాళ్ళకైతే కాల్ చేద్దాము. కాంటాక్ట్ నెంబర్ పర్సనల్ కాబట్టి మీకు చూపించడం లేదు. Okay, I love my 7204748343 2. తప్పకుండా అండి, పక్కా జెన్యూన్ 100%.
Someone else. You can wait or call.
ఎవరితోనో మాట్లాడుతున్నారు. 100% అండి జెన్యూన్. మరి ఎటువంటి దాపరికంగా ఫేక్గా వీడియో అయితే చేయమండి. 100% మీరంతా మమ్మల్ని నమ్మి షేర్ చేస్తారో మేము కూడా అంతే ట్రస్టెడ్గా మీకు శారీ కానీ ఏదో ఒకటి గిఫ్ట్ అయితే మీకు అందించడం జరుగుతుంది. చేశారండి. హలో
హలో.
హలో మేడం,
చెప్పండి అన్న.
అదే మేడం, లక్కీ డ్రా రివీల్ చేసాము ఈరోజు.
ఓకే.
మీ నేమ్ వచ్చింది.
అవునా?
అవునక్క,
thank you అన్న, thank you, thank you so much.
welcome అక్క. Thanks అక్క, మీరు కూడా షేర్ చేసి నమ్మకంగా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేశారు. చాలా thanks అక్క. మీకైతే ఒక
అన్నా, లేదన్నా, ఫస్ట్ నుంచి చూస్తున్నాం కదా.
అవునక్క, thanks అక్క, చాలా సపోర్ట్ ఇస్తున్నారు.
లేదా లేదన్నా, మీరే మాకు హెల్ప్ చేస్తున్నారు అనంతపురం గురించి చెప్పండి.
ప్రతిదీ.
చాలా thanks అక్క గుర్తించినందుకు.
అయ్యో thank you.
చాలామంది ఫేక్ అలా ఇలా అక్క.
మీరే మాకు హెల్ప్ చేస్తున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అవునక్క, ఈరోజు రివీల్ చేసాం. మామూలుగా 1 మంత్కి అలా చెప్పాం కదా, ఫాస్ట్గానే చేసేసాం.
ఓకే ఓకే, నేను అసలు అనుకోలే, ఎక్స్పెక్ట్ చేయలేదు. వస్తుందిలే అన్నట్టు ఊరికే ఉండిపోయాను, పెట్టాను. కాకపోతే ఎప్పుడు ఆమె అలా చెయ్యను నేను, నాకు భయం అన్నమాట కొద్దిగా.
అవునక్క, అవునులేండి అక్క. పర్సనల్గానే నెంబర్ కూడా ఏం కనిపించదు లెక్క ఎవరికి.
అలా. ఓకే ఓకే, thank you అన్న.
జస్ట్ అక్క మీ నేమ్ అక్క?
అనసూయ అన్న.
అనసూయ. ఓకే అక్క. శారీ అనేది గిఫ్ట్గా ఇస్తున్నాం అక్క.
ఓ thank you అన్న.
ఇక్కడేనక్క ప్రాపర్ అనంతపూరేనా?
కాకపోతే అక్కడే చీరేపల్లి దగ్గర, చీరేపల్లి అన్న, అనంతపురం దగ్గర. కాకపోతే బెంగళూరులో ఉంటాము.
బెంగళూరులో ఉన్నారా? మీకు ఇప్పుడు అడ్రస్ అంతా పంపించండి అక్క, మేము అక్కడికి కొరియర్ చేస్తాము.
ఓకే ఓకే అన్న.
ఇది జెన్యూనే కదక్క, వీళ్ళందరూ కొంతమంది నమ్మలేరు.
అదే షాప్ లో ఉన్నాను నేను.
అవునక్క,
Thank you అన్న, thank you so much. First time నాకు Gift రావడం అంటే నేనే నమ్మలేకపోతున్నాను.
welcome అక్క, thanks. అవునక్క, thanks అక్క. మీరు కూడా మాకు ఇలానే సపోర్ట్ చేస్తున్నారు ఫస్ట్ నుంచి. ఇంకా కొంతమందికి షేర్ చేసి నెక్స్ట్ టైం కూడా మీకే రావచ్చేమో, ఇంకొకసారి షేర్ చేసి.
ఓకే, తప్పకుండా అన్న, ట్రై చేస్తాము. మాకు వచ్చినా రాకపోయినా పర్లేదు కానీ చేస్తాము.
చాలా అక్క వచ్చి. అవునక్క, Thanks అక్క, చాలా చాలా thanks. Hello అక్క, అడ్రస్ అంతా పెట్టండి, నేను కొరియర్ చేస్తాను అక్క.
చెప్పండి అన్న. ఓకే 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 అన్న, thanks అన్న.
ఓకే అక్క. ఓకే, విన్నారు కదా, వాళ్ళైతే ఫుల్ సాటిస్ఫాక్షన్ అండి, చాలా మంచిగా అయితే ఫీల్ అవుతున్నారు. పైగా మన ఛానల్లో వీడియోస్ ఎప్పటి నుంచో చూస్తున్నారంట. నాకైతే చాలా ఆనందంగా ఉంది. మరీ కూడా వాళ్ళు గిఫ్ట్ కూడా గెలుచుకున్నారు నా తరపున. అసలు చాలా బాగుందండి, నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇలానే మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి, మీకు కూడా ఏదో ఒక రోజు గిఫ్ట్ అనేది తగులుతుంది. షేర్ చేయండి ప్రతి వీడియో ఏదైనా సరే, మన ఛానల్లో ఉండే ఏ వీడియో అయినా సరే షేర్ చేయండి. మీకైతే తప్పకుండా ఇలా లక్కీ డ్రా రివీల్ అయితే చేస్తాం. 100% దీంట్లో ఎటువంటి మోసం అంటూ ఉండదు, పక్కా అయితే షేర్ చేయండి. ఇలా 17 మెంబర్స్ ఉన్నారు. వీళ్ళ నేమ్స్ కూడా మీకు చూపిస్తాను. ఒకటే నేమ్ అనేసి మీకు ఉండొచ్చేమో అని భ్రమ కూడా మీకు ఉంటుంది. రమాదేవి, చాలా ఉన్నాయి, వీడియో లెంత్ అవుతుంది, చాలా నేమ్స్ ఉన్నాయి. ప్రజెంట్ వాళ్ళకైతే శారీ అయితే గెలుచుకున్నారు, కంగ్రాచులేషన్స్ అండి. ఇలానే మీరు కూడా మన ఛానల్ని షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఒక శారీ కానీ ఏదో గిఫ్ట్ అనేది మీరు కూడా తీసుకోవచ్చు. Okay, thank you. Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay, ఇక్కడ చూస్తున్నారు కదా శివసాయి సిల్క్స్ అండి. మనం వచ్చేసి ధర్మవరంలో ఉన్నాము, నేసేపేట. అక్కడ వచ్చేసి మీకు రామన్గుడి అయితే కనిపిస్తూ ఉంటుంది. రామన్గుడి నుంచి బ్యాక్ సైడ్ అండి. ఇక్కడ వచ్చేసి హోల్సేల్గా శారీస్ అయితే కల్పిస్తున్నారు, తక్కువ ప్రైస్కి అయితే ఇస్తున్నారండి. బ్రైడల్ కలెక్షన్స్ ఇంకా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే ఉన్నాయి. లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేసేద్దాం. అందుకంటే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
ఇది ఇమిటేషన్ పట్టునా?
ఇమిటేషన్లో పట్టు అన్న. ఆహా
ఇమిటేషన్ పట్టు. ఇది గ్రాండ్ చీర.
అన్న.
ఇది బ్రోకెట్, ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ ఇట్లా వస్తుంది, emboss వస్తుంది.
ఆహా, embossed design, ఆల్ ఓవర్ శారీ అంతా చిన్న చిన్న ప్లాంట్స్,
ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లే ఉంటుంది.
బిగ్ బార్డర్ ఇవ్వడం జరిగింది.
బిగ్ బార్డర్ ఇస్తాము, కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది.
మంచి అఫీషియల్గా కాంట్రాస్ట్. ఇది ప్రైస్ ఎంతనా?
ప్రైస్ అంటే మేము చెప్పకూడదు, మాదంతా హోల్సేల్ మార్కెట్.
అవును, అంటే ఇంతలో అవునవును హోల్సేల్ మార్కెట్.
1000 రూపాయలు అంటే 40,000 వరకు ఉంటాయి మా దగ్గర.
ఓహో,
మాది హోల్సేల్ కాబట్టి వాళ్ళు షాపింగ్ మాల్స్ వాళ్ళు ఇబ్బంది అవుతుంది మేము రేట్ బయట పెట్టేస్తే.
ఇబ్బంది పడతారు. అవునవును, కాబట్టి మీరు అర్థం చేసుకోండి ప్రైస్ ఎందుకు చెప్పలేదు అనేసి.
మీకు కావాలంటే రీజనబుల్గా ఇస్తాం రేటు.
కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి అడిగారంటే దీంట్లో ఏదైనా సారీ స్క్రీన్ షాట్ తీసి అన్న నెంబర్కి వాట్సాప్ పెట్టండి, మీకు చెప్తారు.
ఇది ఇప్పుడు స్పీడ్ నడుస్తుండే డిజైన్లు అంటే ఈ డిజైన్ బాగా స్పీడ్గా ఉంటుంది,
ఓహో, ఎక్కువ ఫాస్ట్ మూవింగ్ అన్న ఇది.
ఫాస్ట్గా ఉంటుంది.
ఆహా,
ఇది పళ్ళు, బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది, ఆల్ ఓవర్ వస్తుంది, మొత్తం బ్రోకెట్ వస్తుంది, బ్రోకెట్ చీర అంతా వస్తుంది.
పళ్ళు ప్లెయిన్గా అయితే ఇవ్వడం జరిగింది. ఆహా, కలర్ కాంబినేషన్ చూస్తున్నారు కదా, మంచిగా అయితే ఈ విధంగా అయితే ఉంటాయి శారీస్.
ఇది ఇప్పుడు పెళ్ళిలో ఎవరైనా ఇవ్వడానికి బల్క్గా ఆర్డర్ ఇచ్చినా చేసిస్తాం.
ఆహా, వాళ్ళకి ఏదైనా శారీ కావాలంటే
గిఫ్ట్ శారీస్ ఇది పెళ్ళిలో ఇవ్వడానికి బల్క్ ఆర్డర్ ఇచ్చినా చేసిస్తాం.
ఎన్ని ఇచ్చినా కానీ 1000 చీరలు కావాలన్నా కూడా చేస్తారు.
1000 చీరలు ఇచ్చినా పంపిస్తాం
మనంతా ఇక్కడ హోల్సేల్ ప్రైస్లో మీకైతే కల్పిస్తున్నారు.
హోల్సేల్ ప్రైస్. అందుకే మీకు రేట్లు బయట పెట్టడం లేదు.
అవునవును, మళ్ళీ ఇష్యూ అవుతుందనేసి ఆ ఉద్దేశంతో చెప్పడం లేదు.
అవునవును, వాళ్ళు షాపింగ్ మాల్ వాళ్ళు రెంట్లు కట్టుకోవాలా, గుమస్తానికి డబ్బులు ఇవ్వాలా.
అవును, చాలా ఉంటారు. మరి వీళ్ళు ప్రైస్ చెప్పడం వల్ల ఏమవుతుందంటే వాళ్ళకి ఎవరు కొనరనమాట ఆ ఉద్దేశము.
అవును, కొనరు. వాళ్ళు ఇంతే ఉంది కదా మీరు వాళ్ళు
అవును, మళ్ళీ అలా చెప్పారు అది ఇది అని ఇష్యూస్ వస్తాయి. కాబట్టి మీరు అర్థం చేసుకొని కాంటాక్ట్ చేయండి.
ఇది మొత్తం సిల్వర్ జరీ పైన కాపర్ వీవింగ్ కాపర్
బా చూస్తున్నారు కదా, మంచి షైనింగ్ వస్తుందండి శారీ అయితే.
ఇది.
ఫ్లవర్స్ తీగలు కానీ బ్యూటిఫుల్ శారీ. ఇంకా దీంట్లో కలర్స్ కూడా ఉంటాయి కదా.
ఉంటాయి, ప్రతి దాంట్లో ఒక్కో చీర చూపిస్తాను. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓహో, ఇది మ్యాక్సిమం ఎంత ప్రైస్ ఉండొచ్చు అన్న
ఇది 1800 ఆ రేంజ్.
ఆ రేంజ్లో?
ఇది ఆప్ మిక్స్, ఇది పవర్లూమ్ ఆప్ మిక్స్, ఇది కుట్టు శారీ.
పవర్లో. ఆహా, మంచి శారీస్ మీకైతే కల్పిస్తున్నారు. మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి చూడొచ్చు పళ్ళు మీద.
బ్రోకెట్ కానీ చిన్న డిజైన్ బాగుంది, చిన్న డిజైన్.
ఆహా, చిన్న చిన్న డిజైన్స్. ఇంకా దీని మీద నెమలి అసలు హైలైట్ అండి.
ఇది బ్లౌజ్ కానీ ఏంటంటే వర్క్ వేయించేది ఈ మధ్య అంతా అదొక ట్రెండ్ అయిపోయింది కదా, దానికని ప్లెయిన్ నేపిస్తాం బ్లౌజ్ కానీ.
అవును, వర్క్ చేపిస్తుంది. ఓహో, బ్లౌజ్ ప్లెయిన్గా ఇవ్వడం జరిగింది.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది,
ఇంకా దాని మీద బార్డర్ కూడా చూడొచ్చు.
వర్క్ బాగా వస్తుంది.
ఫ్లవర్ డిజైన్ కానీ హైలైట్ ఉంది శారీ అయితే. ఇది అప్రాక్సిమేట్లీ ఎంత ఉండొచ్చు?
అది రేట్లు అంటే 3,500 అట్లా వస్తుంది అది.
అవునా? కాబట్టి మీరు అర్థం చేసుకోండి, ఇంకేం చెప్పలేము.
అవును, మరి హోల్సేల్ కాబట్టి రేట్లు మీకు ఫోన్లో కాంటాక్ట్ కండి, రేట్లు మీకు పర్సనల్ మీ రేట్లు మీకు చెప్తుంటాం.
శారీస్ చూడండి, కలెక్షన్స్ చూద్దాము. అవును, నెక్స్ట్ టైం మీకు చెప్తారు పక్కా. చాలా లీస్ట్ ప్రైస్కి అయితే వస్తుంది పక్కా, 100%.
అవును, ఇవి ఎందుకంటే మేము మొత్తం షాపింగ్ మాల్స్కి ఇచ్చాడు కాబట్టి రేట్లు బయట పెట్టకూడదు, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది, మాకేం సేల్ అవుతాయి, వాళ్ళకి ఇబ్బంది అవుతుంది.
అవునవును, సో అర్థం చేసుకోండి.
ఇందాక చూసిన దాంట్లోనే ఇది big border, same pattern big border.
ఓహో, Big border వచ్చింది.
అవును,
కలరు సేమ్ మ్యాక్సిమం అయితే రీచ్ అయింది, మంచిగా అయితే ఉందండి. దీంట్లో కావాల్సింటే కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి.
ఏ డిజైన్ అయినా కలర్స్ వస్తాయి.
మీరు ఏదైనా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సింగిల్ శారీ కూడా ఎక్స్పోర్ట్ అయితే చేస్తారనమాట. షిప్పింగ్ ఛార్జెస్ మీవే. ఇవంతా లేటెస్ట్ కలెక్షన్స్ అన్న మన దగ్గర.
లేదు, ఎప్పుడెప్పుడు మారిపోతుంటాయి, అదే ఉండదు.
అవునా? ఆహా, కొత్త కొత్త డిజైన్స్ చూస్తున్నారు కదా.
2 నెలల తర్వాత ఈ డిజైన్ అడిగితే ఉండదు, మార్చేసింది.
బా చాలా బాగుందన్న శారీ అయితే.
అవును,
అస్సలు నెమలి చూడండి, దీని మీద కూడా హైలైట్ ఉంది. మంచి కలర్ కాంబినేషన్. ఇక్కడ కూడా చిన్న చిన్న నెమళ్ళు అయితే ఉన్నాయి.
ఇది బ్లౌజ్ ఇది వస్తుంది.
ఓహో, ప్లెయిన్గా
ఈ కొంగుకు కానీ కొంచెం వెనక సైడ్ తగులుతుంది అట్లా ఉండదు, గజ్జలు తగులుకుంటుంది అట్లా ఏమి ఉండదు.
గజ్జలు అలా ఇలా. ఆహా,
ఆ డిజైన్ అట్లా చేపిస్తాము, తగులుకోకుండా ఫస్ట్ డిజైన్ చేపించడమే అట్లా ఫస్ట్లోనే అట్లా చేపిస్తాం, స్టార్టింగ్ అట్లా తయారు చేపిస్తాం.
బ్యాక్ సైడ్ వేవింగ్ కూడా హైలైట్ ఉంది స్టార్టింగ్. ఆ శారీ మీద చూడొచ్చు మ్యాంగోస్ చిన్న చిన్నవి. శారీ మీద అంతా ఆల్ ఓవర్ అట్లే ఉంది. సేమ్ ఇదే డిజైన్ వచ్చి కలర్స్ ఉంటాయనా వేరేటివి లేకపోతే ఎట్లా?
ఉంటాయి, కలర్స్ ఉంటాయి.
ఆహా, కలర్స్ కూడా ఉన్నాయి.
ఇదే డిజైన్లో కలర్స్ కావాలన్నా ఉన్నాయి. ఇప్పుడు ఉన్నాయి ప్రజెంట్ దీంట్లో కలర్స్ ఏమంటే అన్ని పార్సల్ వెళ్ళిపోతున్నాయి.
అవునా? ఓకే. ఆహా,
ఇందాక చూసింది పవర్ లూమ్ సెక్షన్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేదంతా హ్యాండ్లూమ్.
ఇప్పుడు హ్యాండ్లూమ్ సెక్షన్
హ్యాండ్లూమ్ సెక్షన్. హ్యాండ్లూమ్లో స్టార్టింగ్ చూడండి, బ్రోకెట్ ఇప్పుడు ట్రెండ్ ఇది, వెయిట్లెస్.
ఎక్కువ ఇవి ఫాస్ట్ మూవింగ్ కూడా ఉంటాయి.
ఇప్పుడు ఎట్లా అంటే కస్టమర్స్ ఎవరు వచ్చినా చీర బరువు ఉంది వెయిట్లెస్ కావాలంటారు, గ్రాండ్గా ఉండాలా వెయిట్లెస్ అంటారు.
వెయిట్లెస్ ఎక్కువ. అవును,
ఇది రెండింటికి మ్యాచ్ అవుతుంది, గ్రాండ్గా ఉంటుంది, వెయిట్లెస్ ఉంటుంది.
పైగా తక్కువ ప్రైస్, పట్టులో లో కాస్ట్.
హ్యాండ్లూమ్ అది ఇందాక చూపించిన సెక్షన్ అంతా పవర్ లూమ్ అది, ఇది అంతా హ్యాండ్లూమ్, Handloom pure.
అవును, హ్యాండ్లూమ్. హ్యాండ్లూమ్లో స్టార్టింగ్ అనమాట ఇది.
చూడండి కలర్ కాంబినేషన్ ఎట్లా ఉంది,
వీటి పేరు ఏదో ఉంది కదా, ఇది కంచి బార్డర్.
కంచి బార్డర్ అంటారు. అవును,
పికాక్ అనేది న్యాచురల్, ప్రతి చీర మీద మ్యాక్సిమం నెమలైతే ఉండాల.
ప్రతి చీరకి పట్టు చీర అంటే ఖచ్చితంగా నెమలి ఉంటుంది.
భలే కనిపిస్తుంది కదా నా అందంగా
ఇప్పుడు కొందరు ముస్లిమ్స్ ఉన్నారు, నెమిలి ఉండకూడదు అంటారు, వాళ్ళ సెంటిమెంట్.
వాళ్ళకి. ఓహో
అట్లాంటి వాళ్ళకి కానీ ఇది లేకుండా డిజైన్ చేసిమన్నా చేసిస్తాం.
ఓహో,
నెమిలి వద్దు మాకంటే కలర్ పైన డిజైన్ చేసి అందరికీ వాళ్ళకి తగిన విధంగానే చీరలు తయారు చేసిస్తాం.
అందరికీ కల్పిస్తున్నారు, చేపిస్తారు. మీరు ఎన్ని మగ్గాలు ఉన్నాయన్న బాబు సొంతంగా?
మాకు 60 మగ్గాలు ఉన్నాయి. ఇవి హ్యాండ్లూమ్.
60 ఉన్నాయన్న. ఆహా, పవర్లూమ్ కాకుండా హ్యాండ్లూమ్
హ్యాండ్లూమ్ 60 మగ్గాలు ఉన్నాయి. మాకు ప్రతిరోజు 60 చీరలు వస్తాయి మగ్గం మీద.
రోజుకి. బా,
రోజు వస్తాయి.
ఇది చూడొచ్చు కలర్ కాంబినేషన్ ప్రతిదీ ఇక్కడ మీకు ఏ శారీ అయినా చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. ప్రైస్ కూడా రీజనబులే, మరి ఎక్కువ అలా ఏం లేదు, హోల్సేల్గానే కల్పిస్తున్నారు. శివసాయి సిల్క్స్ మీరు డైరెక్ట్గా వస్తే నేసేపేటలో రాముని గుడి బ్యాక్ సైడ్ అండి, పక్కనే, ఇంకా పక్కనే షాప్ అయితే కనిపిస్తుంది. కనిపిస్తున్న నెంబర్ కాల్ చేసి డైరెక్ట్గా అయితే రావచ్చు.
చూడండి, ఇందాక చూపించిన మోడల్ లైట్ వెయిట్లోనే ఇది ఒక కొత్త మోడల్, ఇంకా
ఇవి ఇంకా కొత్తదనా? ఇంకా ఆహా, ఇంకా మార్కెట్లోకి కూడా రాలే.
కొత్త మోడల్. ఇంకా ఇవి అన్నీ ఒక వచ్చే షాప్లో ఉన్నాయి చీరలు అయితే.
అవునా, మన షాప్లో ఉన్నాయి.
కుట్టు బార్డరు, వన్ సైడే బార్డర్ ఇది.
ఆహా, వన్ సైడ్ హైలైట్ ఉన్నాయన్న శారీస్, కొత్త కొత్త డిజైన్స్, కొత్త కొత్త మోడల్స్ అన్నీ,
మా ప్రతి 2 నెలలకు మళ్ళీ 2 నెలల తర్వాత వచ్చి డిజైన్ చీర కావాలంటే ఉండదు, మార్చేసి ఉంటాం డిజైన్.
డిజైనే మారిపోతుంది,
ఎప్పటికప్పుడు డిజైన్ చేంజ్ చేస్తుంటాము.
కొనే వాళ్ళు ఎక్కువ.
కస్టమర్స్ ఏమంటే ఒక్కసారి వచ్చిన డిజైన్ ఇంకోసారి ఉండకూడదు అనేది మా ఇది.
అవును, ఆహా, వాళ్ళు కూడా ఎక్కువ అదే కోరుకుంటారు. షాప్లో ఫాస్ట్గానే అయిపోతుంటాయి. తప్పకుండా ఒకసారి కాంటాక్ట్ చేయండి.
ఇది వచ్చేసి బార్డర్లెస్. ఇది చూడండి కలరు, చందనం కలర్కి బ్లూ కాంబినేషన్ వచ్చినది.
రేర్ కలర్స్ కూడా మీకైతే కల్పిస్తున్నారు. మీకు ఏదైనా కలర్ దొరకదంటే కాల్ చేశారంటే మీకు అవైలబుల్ అయితే చేస్తారు
బ్లౌజ్ ఇట్లా వస్తుంది, ప్లెయిన్ బ్లౌజ్. ఇప్పుడు వర్క్ వేయించేదానికి బాగుంటుంది బ్లౌజ్, వాళ్ళకి అనుకూలంగా తయారు చేస్తాము.
వాళ్ళకి అనుకూలంగా. అవును, ఎక్కువ ట్రెండింగ్ అయిపోయింది,
అవును, ఇదండి చీర అంతా ఇట్లా వస్తుంది.
తీగలు తీగలుగా ఇచ్చేసారు డిజైన్ అంతా. ప్రతి శారీలో కలర్స్ అయితే ఉంటాయి, తప్పకుండా కాంటాక్ట్ చేయండి.
ప్రతి చీరలో కలర్స్ ఉంటాయి, ఏ డిజైన్లో అయినా కలర్స్ ఇస్తాము.
కలర్స్ అనేది కామన్. శారీస్ అయితే నిజంగా ఫ్యాబ్రిక్ హైలైట్ అండి, మరి తక్కువ ఏం లేదు. ఫ్యాబ్రిక్ కూడా రేషన్, మంచి రేషనే యూజ్ చేస్తున్నారు.
క్లాత్ చేయండి, మొత్తం ఇదంతా ఫోల్డ్ చేయండి, మీకు వీలైనంత వరకు ఫోల్డ్ చేయండి. చీర ఏం కాదు, మీరు ఎట్లయినా మడచచ్చు చీరని, నలగదు, క్లాత్ నలిగేది ఉండదు. ఇందాక బార్డర్ చూసిన వన్ సైడ్ బార్డర్, అందులో ఇదొక మోడల్.
ఓహో,
ఇట్లా వస్తుంది.
అది మామూలుగా ప్లెయిన్గా వచ్చింది, దీంట్లో బుట్ట ఇవ్వడం జరిగింది.
బుట్టా వచ్చింది, మళ్ళీ ఇది లైన్స్ నిలువ వచ్చేసినాయి. అది అడ్డం వచ్చింది, నిలువ వచ్చింది.
ఇది ఒక డిజైన్, వెరైటీస్
ఏదో ఒక చీరలో చిన్నది ఒక పాయింట్ అట్లా చేంజ్ చేస్తే అది వేరే డిజైన్ అయిపోతుంది.
వేరే డిజైన్ అయిపోతుంది.
ఇది నచ్చిన కస్టమర్ ఉంటాడు, అట్లా నచ్చిన కస్టమర్ ఉంటాడు.
అవును,
ఇద్దరికి నచ్చినట్లు తయారు చేయాలంటే మారుస్తా ఉండాలి దాన్ని.
వాళ్ళకి కావాలి కొంచెమన్నా చేంజెస్ ఉంటే కానీ తీసుకోరు.
కొంచెం చేంజ్ చేస్తాను.
ఇప్పుడు అది సేమ్ ప్రైస్, ఇది సేమ్ ప్రైస్ అన్న, ప్రైస్ సేమ్, కాబట్టి డిజైన్ చేంజ్ చేశారు.
ప్రైస్ సేమ్. అందులోనే ఇది వేరే,
ఓహో, చాలా డిజైన్స్ అయితే మీకోసం కష్టపడి చేయాల్సి వస్తుంది, ఎందుకంటే ఒకే డిజైన్ ఉంటే మీరు తీసుకోరు.
ఇందాక చూసిన దాంట్లో అందులోనే ఇది వేరే.
దీంట్లో స్పెషల్ ఏమన్నా
అది బార్డర్ లైన్స్ లైన్ వచ్చింది కదా, ఇది మొత్తం బార్డర్ వచ్చేస్తుంది, ఫుల్ డిజైన్ వస్తుంది, ఇటు సైడ్ డిజైన్ వస్తుంది.
ఇది ఫుల్ ఆహా డిజైన్ వచ్చేసింది.
మీరు మార్కెట్లో ఎక్కడా తేలేరు ఈ చీరలు, ఓన్లీ మా షాప్లో తప్ప ఎక్కడా దొరకదు.
జూట్ అంటే ఆహా బా, అంటే ఏమన్నా స్పెషల్ ఇందులో మనకి?
జూట్ అంటే దీన్ని వేసే విధానం చాలా కష్టంగా ఉంటుంది.
ఆహా
మన క్లాత్ లెలిన్ వస్తుంది కదా, అంత వాల్యూ ఉంటుంది క్లాత్ దీనికి.
బాబు,
జూట్ పట్టులోనే జూటు మార్కెట్లో ఎక్కడా దొరకదు ఈ చీర.
హై క్వాలిటీ శారీ చెప్పాలంటే కదా, ఎక్కడా దొరకదు, అన్న వాళ్ళ షాప్లో అయితే లభిస్తుంది.
బ్లౌజ్ ఆపోజిట్ వస్తుంది, చీర అంతా ఇట్లా వస్తుంది. దీంట్లో కలర్స్ ఉంటాయి.
ఆహా, చాలా కొత్తగా ఉందన్న, బార్డర్ కూడా లేదు.
ఇందులో
అవును,
మనకి పెళ్లి కూతురుకి లెహంగా కావాల్సిన తయారు చేయించిస్తాం.
ఇందులో
అవును, జూట్ క్లాత్లో
ఇది అప్రాక్సిమేట్లీ మనకి ఎంతలో రావచ్చన్న? ఇది అంటే వేరేటి అంటే 6.5
ఇది 6.5 వస్తుంది. అవును, ఇది ఎందుకంటే చెప్పేయచ్చు, మార్కెట్లో ఎక్కడా దీన్ని దొరకదు.
దొరకదు. ఆహా,
రేటు చెప్పాలన్నా ఎవరైనా తక్కువ చెప్పాలన్నా దొరకదు. ఇప్పుడు ఏమైందంటే మేము ఇది రేట్ చెప్పింటాము, వాళ్ళ దగ్గర చీర లేకుండా ఫోటో ఏడో డౌన్లోడ్ చేసి వేరే వాళ్ళు పెడతారు, మాది ఇంతే రేటు ఈ చీర అని.
అవునవును.
కానీ అది కరెక్ట్ కాదు.
ఇది వచ్చేసి 6.5 పెళ్లి పట్టు చీరలు. ఇప్పుడు చూడండి,
చూడండి ఒకసారి,
ఇది బార్డర్ కదన్నా, పళ్ళు సైడ్కి
ఇట్లా వస్తుంది.
మంచి షైనింగ్ ఉందన్న. ఇదా
రెండు చూడండి, ఇందులో కలర్స్ ఉంటాయి.
దీంట్లోనే కలర్స్ అవి.
మీరు చూడండి క్లాస్ షైనింగ్ కానీ ఏదైనా మీరు చూడండి,
షైనింగ్ అయితే హైలైట్ ఉంది, ఫ్యాబ్రిక్ కూడా చూడొచ్చు, షైనింగ్ హైలైట్ ఉందన్న అసలు.
ప్యూర్ ఇట్లా వస్తుంది. ఇప్పుడు ఎందుకంటే కొంత వెయిట్ తక్కువ ఉండాలా, గ్రాండ్గా ఉండాలా చీర అంటే ఈ చీరలు
మంచి నిజంగానే గ్రాండ్గా అయితే కనిపిస్తుంది అన్న, వెయిట్లెస్ నిజంగానే గ్రాండ్గా కనిపిస్తుంది. షైనింగ్ కూడా అసలు హైలైట్ ఉంది.
బార్డర్లు కానీ చూడండి మీరు, ఒక చీరకు ఒకటి మ్యాచ్ కాదు
దాంట్లో డిజైన్ వేరే, ఓహో
డిజైన్. ఈ బార్డర్ వేరుంది, ఈ చీర బార్డర్ వేరుంది, ఈ బార్డర్ వేరుంది.
అది వేరే,
10 చీరలు ఉంటే 10 డిజైన్లు వేరుంటాయి, ఒక దానికి సంబంధించి ఒకటి ఉండదు.
కలర్స్ వచ్చి డిజైన్లు వేరే.
మంచి బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దండి. ఇక్కడ మిస్ చేసుకుంటే మరి వేరే చోట ఎక్కడే కానీ మీకు దొరకవు, ఎందుకంటే ఫాస్ట్గా సేలింగ్ అయిపోతుంటాయి. తప్పకుండా పర్చేజ్ చేయండి.
ఇది జరీ 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది. ఇది
మన దగ్గర 1 gram gold saree, 2 gram, 3 gram ఇట్లా కానీ ఉంటాయనా?
ఉన్నాయి.
ఆహా,
ఇది చూడండి,
బాబా షైనింగ్లో అసలు భారీగా ఉంది,
ఇది చూడండి, బ్లౌజ్ ఇట్లా వస్తుంది.
నిజంగా గోల్డ్ ఉన్నట్టే ఉంది నాకు, అంత షైనింగ్ ఉంది అసలు. ఇవి కూడా రీజనబుల్గానే ఇస్తారు ప్రైస్.
ఇంకా ఇందులో రీజనబుల్. ఇందులో మీరు చూసే కొద్దీ ఉన్నాయి చీరలు. మీకు ఈరోజంతా వీడియో, మీరు ఈరోజంతా వీడియో తీసినా మనం ఉంటాయి చీరలు, అన్ని చీరలు వచ్చినాయి.
లేదంటే వీడియో కూడా సరిపో. ఇంకా చూసే కొద్దీ మీకు ఎప్పుడెప్పుడు తీసుకోవాలనే ఫీలింగ్ అయితే తప్పకుండా వస్తుంది.
ఇది చూడండి, ఇందాక తీసిన టిసు, ఇది పట్టు, నేవీ బ్లూ పొంగు వస్తుంది బ్లౌజ్ అంతా.
కలర్ కాంబినేషన్ అంతా మీరే సెలెక్ట్ చేసుకుంటారు.
మేమే సెలెక్ట్ చేస్తాం. బ్లౌజ్ వస్తుంది ఇట్లా.
మంచి రేర్ కలర్స్ అయితే మీకు లభిస్తున్నాయి.
ఈ చీరలు మేము చూస్తే ఇంటికి పోతే మేము టీవీ దగ్గర కూర్చుంటాం సీరియల్ చూడడానికి.
అవును,
ఎందుకు అంటే ఈ కలర్ కలెక్షన్ కోసం.
ఓహో,
సీరియల్లో మేము చూస్తూ ఉంటాం కదా వాళ్ళకి యాక్టర్స్ కట్టినవి,
అవునవును,
ఆ కలర్స్ అన్నీ మేము ఈ చీరల మీద వాడుతున్నాం.
ఓహో, అవునులే, వాళ్ళు రెడీగా ఉంటారు ఇంకా కట్టేసుకుని.
ఏది కడితే బాగుంటుంది చీర, ఏ కలర్ కాంబినేషన్ బాగుంటుంది, అవన్నీ మేము చీరల పైన ప్రయోగిస్తూ ఉంటాం.
అంటే మీ దగ్గర నుంచే కదన్నా వాళ్ళు తీసుకొని వెళ్ళేది ఆల్రెడీ, మళ్ళా కలర్స్.
గ్రీన్ కలర్ కొత్త కలెక్షన్ దొరుకుతుంటుంది.
అవునవును, పాత
కలర్స్ కొత్త కలెక్షన్. ఇప్పుడు ఒకరికి నచ్చాల్సి ఇంకొకరికి నచ్చాల్సి అని లేదు కదా, చేంజ్ అది.
అవునవును, చేంజ్ అయిపోతుంది,
ఇప్పుడు నాకు నచ్చింది నీకు నచ్చాలని లేదు, నీ మైండ్ వేరే ఉంటుంది, నీకు అనుకూలంగానే చీర తయారు చేపిస్తాను.
వేరే ఉంటుంది. ఓహో,
ఇప్పుడు ఈ క్రీమ్కి గ్రీన్ వచ్చింది, ఇంకోరేమి దీనికి పింక్ ఉంటే బాగుంటుంది, అట్లా కానీ పింక్ కానీ తయారు చేస్తాం.
ఆహా, అంటే ఇదే డిజైన్ వచ్చేసి కలర్ మళ్ళీ కావాలంటే సేమ్ ప్రైజే అప్పుడు కూడా.
డిజైన్ ఇదే, కలర్ మారుస్తుంటాం. అవును, సేమ్ ప్రైస్ ఏం సేమే.
తప్పకుండా కాంటాక్ట్ చేయండి ప్రైజెస్ కోసము. మరి లేట్ చేసినా కూడా శారీస్ అయితే ఉండవు, తప్పకుండా కాంటాక్ట్ చేయండి.
చూడండి కలంకారీ,
ప్యారెట్ గ్రీన్ మంచిగా ఇచ్చిన మీనా వర్క్ అన్న ఇదంతా.
మీనా. ఇది 4 కొమ్ములు వస్తాయి, ఇది 4 డిజైన్లు వస్తుంది.
ఆహా, గ్రీన్.
గ్రీన్, గోల్డ్, మళ్ళీ పింక్ వస్తుంది, ఇక్కడ సిల్వర్ వస్తుంది. ఈ డిజైన్ పెద్దగా ఉంది, కొంచెం చిన్నగా ఉండాలన్నారు అనుకో.
ఇది చూడండి, సేమ్ ఇందులోనే చిన్నగా డిజైన్ తగ్గిపోతుంది, డిజైన్
ఎక్కువ డిజైన్ లేకుండా. ఆహా, ఎంతోమందిని క్యాలిక్యులేట్ చేసి చేస్తున్నారు కదన్నా శారీస్ అయితే.
ఇట్లా వస్తుంది.
అందరికీ నచ్చాలి.
కొందరు డిజైన్ పెద్దగా ఉండాలా అంటారు, కొందరు డిజైన్ హెవీగా ఉంది చిన్న డిజైన్ ఉండాలంటారు.
అవును,
అట్లా ఉండాలా ఇట్లా ఉండాలా చీరలు అందరికీ నచ్చాలి.
అందరికీ నచ్చాల. ఎంతోమందిని క్యాలిక్యులేట్ చేస్తే కానీ ఈ రకంగా శారీస్ తయారు చేయడం అస్సలు కాదండి. డిజైన్స్ కానీ కలర్స్ కానీ మ్యాచింగ్ అసలు రేర్ అండి. తప్పకుండా పర్చేజ్ చేయండి.
మేము వచ్చి చాక్లెట్ కలర్ పెట్టినాం.
ఇవి ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారన్నా మీకు?
ఆఫీస్ చేసుకుంటాం
ఆహా, కలర్ మ్యాచింగ్స్ అసలు హైలైట్ అన్న.
మేము. షాపింగ్ మాల్స్కి పంపిస్తుంటాము, వాళ్ళు కొన్ని కలర్లు ఇట్లా ఉండాలని పంపిస్తుంటారు.
ఆహా, వాళ్ళు కస్టమైజ్ చేయించుకుంటారు.
అవును, వాళ్ళు ఇచ్చి చేయించుకుంటారు.
రేర్ కలర్స్, కలర్ కాంబినేషన్ నిజంగా సూపర్ అండి. కస్టమర్ కోరిక మేరకు కూడా చేయించడం అయితే జరుగుతుంది కస్టమైజ్ని బట్టి.
చూడండి, ఒకదానికొకటి ఏ చీరకి వందలు ఉన్నాయి.
కలెక్షన్ అంతా వెడ్డింగ్
ఇదంతా వెడ్డింగ్ శారీస్ చూడండి.
సూపర్ ఉన్నాయి అన్న నిజంగా శారీస్. ఆపోజిట్ కలర్స్ అన్నీ బాగున్నాయి.
మొత్తం ఆపోజిట్ కలర్సే ఉంటాయి.
Red opposite. దీని మీద డిజైన్ కానీ హైలైట్ అండి. మీరు చూస్తే కనిపిస్తూ ఉంటుంది. ఫ్లవర్స్ కానీ చాలా హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే.
చూడండి, ఇందాక చూసినట్లు మళ్ళీ ఈ కలర్ వేరు, గోల్డ్
ఇందాక చూసిన దాంట్లోనే ఆహా,
దాంట్లోనే ఈ కలర్ వేరు ఇట్లా వస్తుంది.
స్కై బ్లూలో
దీని కాంబినేషన్ వేరు వచ్చింది.
పళ్ళు బాగా పెద్దగా ఇచ్చినారు అన్న ఇవి.
పళ్ళు పెద్దగా ఉంటేనే ఇప్పుడు ఫంక్షన్కి అంతా గ్రాండ్గా ఉంటుంది.
అవును, లుక్ అంతా ఎక్కువ. ప్రతి శారీకి మ్యాక్సిమం పళ్ళు అయితే పెద్దగా ఇవ్వడం జరిగింది. మీకు కావాల్సిన బిగ్ బార్డర్స్, స్మాల్ బార్డర్ అన్నీ అయితే ఇక్కడ లభిస్తాయి.
బార్డర్స్ ఉన్నాయి, బార్డర్స్ ఎంతవరకైనా ఉన్నాయి.
మీ కస్టమైజ్ని బట్టి కూడా చేస్తారు.
అవును,
సింగిల్ శారీ కూడా ఎక్స్పోర్ట్ చేస్తారండి all over India. Shipping charges అంతా మీవే.
బల్క్ ఆర్డర్ ఇస్తే మేమే పెట్టుకుంటాము. ఒక చీరకైతే
ఒక చీర అంటే స్టార్టింగ్ తక్కువ ప్రైస్లో శారీస్కి అయితే వాళ్ళు అంతేనా?
ఇది సెల్ఫ్ అమ్మా, అది ఆపోజిట్ బ్లౌజ్ వేసుకోవాలి అది.
సెల్ఫ్ వచ్చింది మొత్తం కలర్ అంతా సెల్ఫ్ అండి.
అవును, ఇప్పుడు దీంట్లోకి ఏమైనా పింక్ బ్లౌజ్ కానీ మెరూన్ కానీ ఇప్పుడు ఆపోజిట్ ఇప్పుడు ఎక్కువ ట్రెండ్ ఉంది, మళ్ళీ ట్రెండ్ ఉంది కదా.
సెల్ఫ్ కలర్స్ కూడా ఎక్కువ ఉన్నాయి.
అవును,
ఒకవేళ మీకు కావాల్సిందే చేసుకోవచ్చు.
అట్లాంటి వాళ్ళ కోసం ఇది మళ్ళీ.
ఆహా,
కళాంజలి.
కళాంజలి ఇవి.
కళాంజలి
ఆహా, స్పెషల్ శారీ. ఈ శారీ అసలు ఎక్కడ చూడలేము, ఇంత మంచి డిజైన్.
చూడండి,
సెల్ఫే మొత్తం ఇది కూడా.
సెల్ఫే కళాంజలి. దీనికి సెల్ఫ్ వస్తేనే చీర లుక్.
ఆహా, లుక్ వస్తుంది. పేరు కూడా వినడం ఫస్ట్ టైము మీ దగ్గర, ఇది కూడా ఫస్ట్ టైం నేను వినడం.
కళాంజలి ఇది ఒకప్పుడు ఉన్నది కళాంజలి.
అవును,
మీరు ఎక్కడ ఈ మోడల్ చూసిండారు?
చూడలేదు నిజంగానే చూడలేదు. దీని మీద గుర్రం వచ్చింది, హార్స్ అండి, ఏనుగు
ఈ డిజైన్ మారుస్తాను, ఏం డిజైన్ అయినా వస్తుంది.
చేంజ్ అయిపోతుంది.
అవును, ఇది మాకు ఆర్డర్ ఇచ్చి, ఈ ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారు వేరే వాళ్ళు.
డిజైన్ చాలా వేరే వాళ్ళనా?
అవును, ఆర్డర్ ఇచ్చారు ఈ మాదిరి ఉండాలి డిజైన్ అని.
మీకు కావాల్సింటే ప్రైస్ చెప్తారు, కాంటాక్ట్ చేయండి.
ఇది పార్సల్ వేసేయాలి.
ఇది పార్సల్కి వెళ్ళేదనా?
ఇది అప్పుడే అయిపోయింది చీర.
ఆహా, కాంటాక్ట్ చేయండి, ప్రైస్ అయితే చెప్తారు.
అవును చూడండి, ఇది 3D.
3D sari.
3D, 3 colours 3D.
ఆహా
ఇది ఇట్లా ఒక సైడ్ కనిపిస్తుంది, ఇట్లా వదిలేస్తే ఒక సైడ్ కనిపిస్తుంది.
ఆహా,
ప్లెయిన్ బ్లౌజ్.
డ్యువల్ షేడ్ వస్తుంది కదా మీరు చెప్పడం.
అవును, ఏమి ఇటు సైడ్ కానీ తగులు గజ్జలకు తగులుకుండేది ఏమి ఉండవు.
ఇవి వచ్చేసి 1 గ్రామ్ గోల్డ్ శారీ టోటల్గా. ఇవి 2 గ్రామ్.
2 గ్రామ్ గోల్డ్ ఉంది, 3 గ్రామ్ గోల్డ్ ఉంది.
మీకు కావాల్సింటే ఏదైనా సరే అన్న దగ్గర అయితే లభిస్తుంది. శివసాయి సిల్క్స్. ప్రైస్ కోసం అయితే వెంటనే కాంటాక్ట్ చేయండి. మరి ఇప్పుడు చూసిన డిజైన్స్ అయితే మీకు అస్సలు దొరకవు, ఎందుకంటే ఫాస్ట్గా సేలింగ్స్ అయితే జరుగుతున్నాయి. ఆల్రెడీ స్టార్టింగ్లోనే చూసారుగా కస్టమర్స్ ఎంతమంది ఉన్నారో, డైలీ చాలామంది అయితే వస్తుంటారు. ఇంకా డిజైన్స్ కూడా ఉండవు అండి, ఎందుకంటే డైలీ అన్న వాళ్ళకి వచ్చేసి 60 శారీస్ వరకు రెడీ అవుతాయి కదా మీ దగ్గర.
అవును, అవుతుంది.
డైలీ అయితే 60 శారీస్ డిజైన్స్ వరకు వస్తుంటాయి అన్నమాట. మారిపోతూనే ఉంటాయి, సేల్ అవుతుంటాయి, వస్తుంటాయి. తప్పకుండా కాంటాక్ట్ చేయండి శివసాయి సిల్క్స్. ఇది వచ్చేసి నేసపేటలో ఉంది, రాముని గుడి బ్యాక్ సైడ్ అండి. ఎగ్జాక్ట్ కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది కదా, ఫోన్పే అంతా ఇదే నెంబర్ అన్న, సేమ్ నెంబరే.
అదే నెంబర్, సేమ్ నెంబరే.
కనిపిస్తున్న నెంబర్కి అయితే కాల్ చేసి మీరు ఎనీ టైం అండి ఎప్పుడు కాల్ చేసినా కూడా రిసీవ్ అయితే చేసుకుంటారు. ఫోన్పే అయినా చేయొచ్చు, ట్రస్టెడ్ అండి, మీకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. చెప్పిన శారీనే పంపిస్తారు కదా,
ఏ చీర చెప్తే అదే పంపిస్తాను సార్.
మీకు ఏ శారీ అయినా సింగిల్ శారీ అయినా పంపిస్తారు. ఏమంటే షిప్పింగ్ ఛార్జెస్ మీవే. కొన్ని మీరు ఏమైనా బల్క్లో తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ ఫ్రీగా అయితే కల్పిస్తున్నారు. కనిపిస్తున్న నెంబర్కి ఇప్పుడే కాల్ చేసి బుక్ చేసుకోండి. శివసాయి సిల్క్స్ ధర్మవరంలో ఉంది, సత్యసాయి డిస్టిక్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.